పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. ఇది జరిగినంత మాత్రాన మా సమస్యలకు పూర్తయినట్లు కాదు. ఏమైనా సమస్యలు ఉంటే పత్రికా పరంగా కావచ్చు, అర్జీ పరంగా కావచ్చు, రకరకాల సమస్యలను మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళచ్చు, సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళచ్చు, లేకుంటే ఇలా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవచ్చు. ఏదైనా మనకు యాజమాన్యం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని తూచా తప్పకుండా నెరవేర్చాలని నేను కోరుతున్నాను. ముఖ్యంగా మనల్ని ఏం అడుగుతున్నారు, ఇది ఎక్కువ శాతం వర్షాధారంపై ఆధారపడిన ప్రాంతం. వర్షం వస్తేనే ఇక్కడ రైతులకు పంటలు. ఎక్కువ శాతం ఈ రస్తాలో చాలా ఇబ్బంది పడ్డారు గతంలో. అదే దుమ్ము వస్తుంది, రకరకాల ధూళి వస్తుంది అని చెప్పి చాలా ఇబ్బంది పడ్డారు. అది ప్రస్తుతం లేదని చెప్తున్నారు. లేకుంటే చాలా మంచిదే. మనం కూడా చూస్తున్నాము, కొంతవరకు ఇబ్బంది పడ్డారు, కొంతవరకు అదేదో చీలికలు వచ్చే ఇండ్లు అని కూడా చెప్పారు. అది ఎంతవరకు నిజమో ఏదైనా ఉంటే చెప్పండి, ఏం ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఎవరు మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టరు. ఉంటే వాస్తవం చెప్పండి. ఈ రోజుతో సమస్య పరిష్కారం కాదు, ఏదో చెప్పారు పోయారు అన్నట్లు కాకుండా ఏదైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి సార్. యాజమాన్యం.